mithuna rasi వారికి అదృష్టం కలిసి రావాలంటే ఇంట్లో చేప పిల్లల్ని పెంచుతూ ఉండాలి. అలాగే పశుపక్షాదులను కొట్టకూడదు. mithuna rasi వారికి అనుకూలంగా ఉండాలంటే వీరు కుమారి పూజ చేస్తూ ఉండాలి. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం ఎప్పుడూ కూడా వీరు పొందుతూ ఉండాలి. అలా చేస్తే కనుక mithuna rasi వారు మంచి అదృష్టవంతులుగా మారుతారు. తర్వాత వీరు సూర్యోపాసన చెయ్యాలి, లేదా సూర్య నమస్కారాలు సూర్యుడికి అర్ఘ్యమైన విడిచిపెడుతూ ఉండాలి ప్రతిరోజు. అలాగే ఆకుపచ్చని రంగు వీరు వాడకూడదు. ఎడమ చేతికి వెండి ఉంగరం ఉండేలాగా చూసుకుంటూ ఉండండి. మట్టి పాత్రలో చిన్నది మట్టి ముంత ఉంటుంది కదా, దాంట్లో పాలు వేసి అవి తీసుకుని వెళ్ళి నిర్జన ప్రదేశంలో విడిచిపెట్టి వస్తూ ఉండాలి. కుదిరినప్పుడల్లా నెలకి ఒక పర్యాయం అయినా సరే ఈ ప్రక్రియ చేస్తూ ఉండాలి. అలాగే పటిక చూర్ణంతో వీళ్ళు పళ్ళు తోముకుంటే కనుక mithuna rasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. పక్షులకు ఆహారం పెడుతూ ఉండాలి. గురు సేవ చేసుకుంటూ ఉండాలి. గురువుకి ఏదో విధంగా మీ యొక్క సహాయ సహకారాలు అందజేస్తూ ఉండాలి. mithuna rasi వారికి ఇంట్లో తమలపాకు చెట్టు పెంచుకుంటే గనక మంచి అదృష్టం అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తోలు బెల్ట్లు వీరు వాడకూడదు. ఉత్తరం వైపు తిరిగి అమంగళకరంగా మాట్లాడకూడదు. అలాగే ఆకుపచ్చని బాటిల్లో నీళ్లు వేసి ప్రతి గదిలో కూడా ఒక బాటిల్ ఉండేలాగా వీరు చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేసి చేస్తే కనుక mithuna rasi వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. శుభమస్తు. సర్వత్రా విజయోస్తు.